హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల ఎస్ఆర్ అంటే సర్వీస్ రిజిస్టర్లో ఇలా కనుక రాసి ఉంటే రిటైర్ అయిన తర్వాత ఇటువంటి వారికి రెండు ఇంక్రిమెంట్లు అయితే కోత విధిస్తుందండి ప్రభుత్వము. సో ఒకసారి మీకు కూడా ఇలా ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. సో మరి ఏంటి అనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే ఏంటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే, ఉద్యోగి సర్వీస్లో ఉన్నప్పుడు సర్వీస్లో ఉండగా ఎస్ఆర్ సర్వీస్ రిజిస్టర్ అనేది గుండెకాయ లాంటిది అనమాట. సో దాన్ని భద్రంగా ఉంచుకోవడంతో పాటు అందులోని వివరాలు కూడా క్షుణ్ణంగా పరిశీలించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి, ఒకటికి రెండు సార్లు కూడా. సో మరి ఎస్ఆర్లోని వివరాలు ఏంటి, ఎలా సరి చూసుకోవాలనేది ఒకసారి చూద్దాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులందరూ తక్షణమే దృష్టి సారించవలసినటువంటి ఒక ముఖ్యమైన విషయం వెలుగులోకి వచ్చింది. ఉద్యోగుల సర్వీస్ రిజిస్టర్ ఎస్ఆర్ నిర్వహణలో ఉన్న లోపాల కారణంగా చాలామంది పదవీ విరమణ తర్వాత తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా వారి పెన్షన్లో ఒకటి లేదా రెండు ఇంక్రిమెంట్లు, కొన్ని సందర్భాల్లో అంతకంటే ఎక్కువ కోత పడుతోంది. ఈ సమస్య తీవ్రతను అర్థం చేసుకుని ప్రతి ఉద్యోగి తమ సర్వీస్ రిజిస్టర్ను క్షుణ్ణంగా తనిఖీ చేసుకోవడం అత్యంత ఆవశ్యకం. ప్రస్తుత పరిస్థితి మరియు సమస్య తీవ్రత. ఇటీవల కాలంలో పదవీ విరమణ చేసిన అనేక మంది ఉద్యోగులు, ప్రత్యేకించి ఉపాధ్యాయులు, తమ సర్ పెన్షన్ మంజూరు ప్రక్రియలో తీవ్రమైన జాప్యం మరియు ఆర్థిక నష్టాన్ని చవిచూస్తున్నారు. వారు సమర్పించినటువంటి పెన్షన్ పత్రాలను అకౌంటెంట్ జనరల్ ఏజీ కార్యాలయం సూక్ష్మంగా పరిశీలించినప్పుడు సర్వీస్ రిజిస్టర్లోని తప్పుల కారణంగా ఇంక్రిమెంట్లను తగ్గించి పెన్షన్ మంజూరు చేస్తోంది. దీనివల్ల ఉద్యోగ జీవితం అంతా కష్టపడి సంపాదించుకున్న ప్రయోజనాలను ఈ పదవి విరమణ సమయంలో కోల్పోవడంతో వారు తీవ్ర ఆవేదనకి గురవుతున్నారు. పెన్షన్ కోతలకు ప్రధాన కారణాలు ఏంటని చూసుకున్నట్లయితే, ఏజీ కార్యాలయం పెన్షన్లలో కోత విధించడానికి అనేక కారణాలను గుర్తిస్తోంది. వాటిలో ముఖ్యమైనవి మొదటిది అసంపూర్ణ మరియు తప్పుల నమోదు. సర్వీస్ బుక్లోని ఎంట్రీలు అసంపూర్ణంగా ఉండటం లేదా తప్పుగా నమోదు చేయడం ప్రధాన సమస్య. నియామక తేదీ నుంచి పదవి విరమణ తేదీ వరకు ఒక్కరోజు కూడా ఖాళీ లేకుండా సర్వీస్ క్రమబద్ధంగా నమోదు చేయబడి ఉండాలి. లేదంటే తిరస్కరిస్తున్నారనమాట ఏజీ ఆఫీస్ వారు. రెండవది స్టెప్ అప్ పే వ్యత్యాసాలు ఉంటే రిజెక్ట్ అవుతుంది. ఒక క్యాడ్ ఒకే క్యాడర్లో పనిచేస్తున్న జూనియర్ ఉద్యోగి కంటే సీనియర్ ఉద్యోగి తక్కువ వేతనం పొందుతున్నప్పుడు జూనియర్తో సమానంగా సీనియర్ వేతనాన్ని సరిచేయడాన్ని స్టెప్ అప్ అంటారు. ఈ ప్రక్రియలో సరైన నియమాలు పాటించకపోవడం పెద్ద సమస్యగా అయితే మారింది.
ఉదాహరణకు మూడు వందల తొంభై ఎనిమిది రూపాయల వేతనంతో స్పెషల్ టీచర్గా నియమితులై ఆ తర్వాత సెకండరీ గ్రేడ్ టీచర్గా రెగ్యులర్ అయిన వారు ఈ వారి రెగ్యులర్ తేదీ ఆధారంగా జూనియర్తో స్టెప్ అప్ కావాలి. కానీ చాలామంది స్పెషల్ టీచర్ల నియామక తేదీ ఆధారంగా స్టెప్ అప్ చేసుకోవడంతో ఆ ఇంక్రిమెంట్లను ఏజీ ఆఫీస్ రద్దు చేస్తోంది. ఇది ముఖ్యంగా సోషల్ స్కూల్ అసిస్టెంట్లలో ఎక్కువగా జరుగుతుండటం జరుగుతుంది. ఈ మేరకు జీఓఎంఎస్ నెంబర్ నాలుగు వందల డెబ్బై ఐదు ప్రకారంగా స్టెప్ అప్ అనేది ఒకే సబ్జెక్టు ఒకే క్యాడర్కు చెందిన టీచర్తో మాత్రమే చేయాలి. కానీ కొందరు వేరే సబ్జెక్ట్ టీచర్లతో స్టెప్ అప్ చేసుకోవటం వల్ల పెన్షన్లలో కోతలు పడుతున్నాయి. పే ఫిక్సేషన్ మరియు ఇంక్రిమెంట్ల సమస్యలు, పీఆర్సీ అమలు, ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ ఏఏఎస్ పదోన్నతుల సమయంలో పే ఫిక్సేషన్ సరిగ్గా నమోదు చేయకపోవడం వల్ల వ్యత్యాసాలు వస్తున్నాయి. వార్షిక ఇంక్రిమెంట్లు మంజూరు చేసినప్పుడు రిమార్క్స్ కాలంలో సరైన కారణం స్పష్టంగా రాయకపోవడం కూడా సమస్యలకు దారితీస్తోంది. సెలవుల నమోదులో లోపాలు, ఉద్యోగి తీసుకున్న అసాధారణ సెలవులకు సంబంధించిన లాస్ ఆఫ్ పే వివరాలను సరిగ్గా నమోదు చేయకపోవడం వల్ల ఇంక్రిమెంట్ల తేదీలు మర్చిపోయి చివరకు పెన్షన్పై ప్రభావం చూపుతోంది. ఐదోది, వ్యక్తిగత వివరాలలో వ్యత్యాసాలు. సర్వీస్ బుక్లో జీవిత భాగస్వామి స్పౌస్ పేరు ఒకలాగా, పెన్షన్ పత్రాలలో మరొకలాగా ఉండటం వంటి చిన్న పొరపాట్లకు కూడా పెన్షన్ పత్రాలను తిరస్కరిస్తున్నారు. నివారణ చర్యలు. ఉద్యోగులు ఏం చేయాలి అంటే, పదవీ విరమణ తర్వాత ప్రశాంతమైన జీవితం గడపాలంటే ప్రతి ఉద్యోగి కూడా ఈ క్రింది జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. క్షుణ్ణంగా తనిఖీ చేసుకోండి. మొదటిది, పదవీ విరమణకు కనీసం ఒకటి లేదా రెండు సంవత్సరాల ముందు నుంచే మీ సర్వీస్ రిజిస్టర్ను ఒకటికి రెండు సార్లు క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి. ప్రతి పేజీని, ప్రతి ఎంట్రీని జాగ్రత్తగా అయితే చదవాలి. రెండోది, నిపుణుల సలహా తీసుకోండి. సర్వీస్ రిజిస్టర్ ఎంట్రీలపై పూర్తి అవగాహన ఉన్న అనుభవజ్ఞులైనటువంటి సహోద్యోగులు, యూనియన్ నాయకులు లేదా రిజిస్టర్డ్ రిటైర్డ్ ఉద్యోగుల సహాయం అయితే తీసుకోండి. వారిచే మీ ఎస్ఆర్ను ఒకసారి ఆడిట్ చేయించి చూపించడం మంచిది. మూడోది, తనిఖీ చేయవలసిన ముఖ్య అంశాలు, చెక్ లిస్ట్స్. ఒకవేళ మీరే తనిఖీ చేసుకుంటున్నట్లయితే ఒకసారి ఈ వివరాలన్నీ క్షుణ్ణంగా పరిశీలించండి. ముఖ్యంగా నియామక తేదీ మరియు ప్రొబేషన్ డిక్లరేషన్లు తేదీలు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోండి. రెండవది, వార్షిక ఇంక్రిమెంట్లు. ప్రతి సంవత్సరం ఇంక్రిమెంట్ మంజూరు వివరాలు, తేదీలు సరిగ్గా ఉన్నాయా అనేది చెక్ చేయండి. ఇక పే ఫిక్సేషన్, పీఆర్సీ ప్రమోషన్ల సమయంలో పే ఫిక్సేషన్ ఎంట్రీలు సరిగ్గా ఉన్నాయా అనేది చెక్ చేయండి. స్టెప్ అప్ వివరాలు, ఎవరితో స్టెప్ అప్ అయ్యారు, దానికి సంబంధించిన ప్రభుత్వ ఉత్తర్వులు, జీవో సరిగ్గా నమోదు చేశారా లేదా అనేది చెక్ చేయండి. సెలవు ఖాతా, సంపాదిత సెలవులు ఈఎల్, అర్ధవేతన సెలవులు హెచ్పిఎల్, సాధారణ సెలవులు ఈఓఎల్ అన్నీ సరిగ్గా నమోదయ్యాయా అనేది ఓసారి తనిఖీ చేయండి. ఇకపోతే నామినీ వివరాలు, జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యుల పేర్లు స్పెల్లింగ్తో సహా అన్ని పత్రాలలో ఒకే విధంగా ఉన్నాయా లేదా, అంటే వారి యొక్క బ్యాంక్ పాస్బుక్లోను, ఆధార్ కార్డులోను, పాన్ కార్డులోను వీటన్నిటిలో కూడా ఒకే విధంగా స్పెల్లింగ్తో సహా పేరు ఉండేలాగైతే ఉండాలి అన్నమాట.
ఇవన్నీ కూడా సమయానికే సరి చూసుకోవాలండి. ఏమైనా లోపాలు గుర్తిస్తే వెంటనే మీ drawing and disbursing officer D D O లేదా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళి పదవి విరమణకు ముందే వాటిని సరిచేయించుకోవడం మంచిది. సో పదవి విరమణ తర్వాత ఇబ్బంది అవుతుందన్నమాట. సో పదవి విరమణ తర్వాత ఏజీ ఆఫీసు అభ్యంతరాలు లేవనెత్తినట్లయితే వాటిని సరిచేయడం చాలా కష్టతరమైన మరియు కాలయాపనతో కూడుకున్నటువంటి పని. పాత రికార్డులను వెతకడం, సంబంధిత అధికారులను సంప్రదించడం పెద్ద సవాలుగా అయితే మారుతుంది. అందుకే నివారణే చికిత్స కన్నా ఉత్తమం అనే సూత్రాన్ని పాటిస్తూ ప్రతి ఉద్యోగి తమ సర్వీస్ రిజిస్టర్ను తమ ఉద్యోగ జీవితానికి సంబంధించిన ఆర్థిక జాతకంగా భావించాలి. సో భావించి దానిని ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూ భద్రపరచుకోవాలి. ఈ సమాచారాన్ని తోటి ఉద్యోగులతో, అంటే వీడియోని తోటి ఉద్యోగులతో అయితే షేర్ చేయండి. వారిని కూడా అప్రమత్తం అయితే చేయండి. మీ కష్టార్జితాన్ని కాపాడుకోవడం మీ బాధ్యత. అలాగే మీకు ఈ విధంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు హెచ్చరిక అయితే జారీ చేయడం జరిగిందండి అసోసియేషన్ తరపు నుంచి. సో ఉద్యోగులకు సర్వీస్ రిజిస్టర్ ఎంత జాగ్రత్తగా ఉండాలో అందులోని డీటెయిల్స్ కూడా అంతకంటే ఎక్కువగా ఖచ్చితంగా అయితే ఉండాలి. దీనివల్ల పదవి విరమణ తర్వాత ఆర్థిక నష్టాలను నివారించడానికైతే నివారించి ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి ఎంతో ఉపయోగపడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ సర్వీస్ రిజిస్టర్కి సంబంధించి పూర్తి వివరణ అన్నమాట. సో ఏమైనా సందేహాలు కానీ సలహాలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియోని అయితే తోటి ఉద్యోగ మిత్రులతో షేర్ చేయండి. Thank you for watching this video.